హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం చిత్తూరు జిల్లాలోని వికోటా మార్కెట్లో యాక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ పూల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. మెరాబల్ రోజ్ కేజీ తొంభై ఐదు రూపాయలు, రెడ్ కలర్ బంతిపూలు ఇరవై రెండు రూపాయలు, ఎల్లో కలర్ బంతిపూలు ఇరవై రూపాయలు, సెంటెల్లో చామంతి నూట పది రూపాయలు, పూర్ణిమ ఎల్లో చామంతి తొంభై రూపాయలు, ఐశ్వర్య చామంతి వంద రూపాయలు, రబ్బర్ వైట్ చామంతి నలభై ఐదు రూపాయలు, సుగంధ్రాలు నూట ఇరవై రూపాయలు, కాకడాలు రెండు వందల యాభై రూపాయలు పలికాయి. రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ వీడియోలో తెలిపిన రేట్లు బెస్ట్ క్వాలిటీ అంటే టాప్ క్వాలిటీ ఉన్న కూరగాయల రేట్లు మాత్రమే కాబట్టి మీ యొక్క పూల క్వాలిటీని బట్టి రేట్లు పలుకుతాయని తప్పక గమనించగలరు. ఇక వికోటా మార్కెట్లో పూల యాక్షన్ రోజు ఉదయం పదకొండు గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి ఇవాల్టి వికోటా మార్కెట్ పూల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం ఎస్నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి. నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.